పోయిన సంవత్సరం రెండు వేల మూడు ఫిబ్రవరి టెన్త్ వైవి సుబ్బారెడ్డి గారు జైపూర్లో ఒక మ్యారేజ్కి వచ్చారు. నైన్త్ నాడు వచ్చారు, టెన్త్ నాడు marriage, ninth sangeet, eleventh reception, tenth నాడు దాదాపు మోర్ దాన్ ట్వంటీ మినిట్స్.
హ్మ్.
ఒక్క మాట ఆయన ఆయన లైఫ్లో నాకుండే ఆయన అనుబంధములు దాదాపు తొంభై ఒకటి నుంచి క్లోజ్. ఏ రోజు ఆయన మాట్లాడుకుంటూ కూర్చున్న ఇన్సిడెంట్ లేదు. ఏదైనా మాట్లాడితే ఏదో ఒకటి కల్పించుకొని నా లెక్క మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్.
కండెమ్ చేయడమా, సపోర్ట్ చేయడమా, ఏదో ఒకటి కరెక్టా తప్ప అని తన ఒపీనియన్ చెప్తాడు.
హ్మ్.
Twenty minutes pin drop silence జిల్లా వైజ్ చెప్పుకుంటూ వచ్చింది, ఇంక్లూడింగ్ వాళ్ళ ప్రకాశం జిల్లా చెప్పారు. ఓడిపోవడం ఖాయము, ఏ పరిస్థితిలో అధికారం రాదు, ముగ్గురు కలిసారు, ఇండివిజువల్ చేసినా ఎయిటీ ఎయిట్ క్రాస్ అవుతుంది ఏ పరిస్థితిలో. అలాగే సజ్జల గారికి దాదాపు వన్ ఇయర్ బ్యాక్, ఇదో ఫిబ్రవరి అంటే దాదాపు జూన్ అంటే జూన్ ఎలక్షన్ కంటే దాదాపు పదహారు నెలల ముందు ఆయనకు ఒక one year back Noma function hall of మన నర్సింగి జ్యేష్ఠ రమేష్ గారని మైలవరం ఎమ్మెల్యే నైన్టీ నైన్లో వైఎస్ఆర్పీలో ఉన్నాడు.
హ్మ్.
ఆయన కొడుకో కూతురు పెళ్లికి పోతే ఏదైతుందో సజ్జల గారు నేను థర్డ్ రోలో ఉన్నాను, తీసుకొని పోయి వద్దంటే వద్దు, నాకు ఆయన చూస్తే నాకు ఒళ్ళు జలజలిస్తే ఆవేశం వస్తుంది, సర్వనాశనం చేసిండు పార్టీని, ఒక ఒక బ్రోకర్ అని చెప్పేది అవుతుందని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కూడా అంటే కోపంగా అంటే మెల్లగా అన్నాడు, తీసుకుపోయి కల్పించాడు.
ఆ!
కల్పిస్తా ఉంటే నేను చెప్పిన ఎవరైనా ఎవరో ఉండే రమేష్ అని నేను ఎవరో ఉన్నా సార్ నా మీద ఇంకో సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు, సర్వనాశనము, పొట్టు పొట్టు పొల్లు పొల్లు పోతారని చెప్పిన.
ఆ! ఆ!
ఒక నలభై యాభై మంది నన్ను ఇట్లా చేతులు పట్టి పట్టుకొచ్చింది, ఆవేశంతో చెప్పాను, సర్వనాశనం చేసిండు పార్టీని సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
హ్మ్. హ్మ్. సజ్జల రామకృష్ణారెడ్డి.
ఉదయభానుతో ఎయిట్ మంత్స్ బ్యాక్ నీ పని అయిపోయింది, పార్టీ పని అయిపోయింది, తాతయ్య గెలుస్తుండు జగ్గయ్యపేటలో అని చెప్పిన. తాతయ్య ఆయన సిట్టింగ్ అంత ముందు రెండు సార్లు ఓడిపోయింది.
అవును.
నేను అనుకుంటాను is Vysya.
హ్మ్. అవును.
కోటంరెడ్డి శ్రీధర్ అయితే పార్టీలో చేరక ముందు మూడు నాలుగు సార్లు పోయినా ఆయన తనకి డిఫరెన్స్ ఒపీనియన్ వస్తూ ఉంటే బాగా డిస్కస్, నాకు చాలా క్లోజ్ కోటంరెడ్డి.
హ్మ్.
నెల్లూరుకు త్రీ టైమ్స్ పోయాను, అక్కడ I hold a press conference Guntur.
హ్మ్.
So ఇది కనబడతా ఉంది సార్ ప్రజల అభిప్రాయం. సార్ ఒక నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసి, బట్ ఒక ఉద్యోగం అయితే రాలేదు సార్, ప్రభుత్వ ఉద్యోగం.
చాలా. హ్మ్.
నువ్వు నాలుగు రెండు లక్షల ఎనభై వేల మందికి ఏదో గ్రామ సచివాలయం ఇచ్చినావు, ఎంత ఇచ్చినావు శాలరీ? ఐదు వేల రూపాయలు.
ఐదు వేలు.
మినిమం వేజ్ ఎంత సార్ ఇప్పుడు చెప్పండి దేశంలో?
హ్మ్. హ్మ్.
రెండు వందల డెబ్బై, దాదాపు ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. ఎట్టి చాకరీ చేయించుకున్నావు కదా. ఎవరు కోర్టుకు పోయినా, ఎవరు పబ్లిక్ లిటిగేషన్ వేసినా మినిమం వేజ్ అయితే ఇమ్మంటారు కదా. అది పార్ట్ టైం జాబ్ కాదు కదా, పార్ట్ టైం జాబ్ కాదు.
అవును.
ఒక్క రోడ్డు కనెక్టివిటీ చేసినావా? పోనీ రాజధాని నీ న్యాయ రాజధానిలో ఏమన్నా హైకోర్టు షిఫ్ట్ అయిందా? కాలే. పోనీ హైకోర్టు షిఫ్ట్ కాకుండా నువ్వు అక్కడ బిల్డింగ్స్ ఏదో ఒకటి వర్క్ స్టార్ట్ చేయాలి కదా, చేయలే.
హ్మ్.
వైజాగ్లో ఏమైనా చేసినావా? ఓ ప్యాలెస్ కట్టుకున్నావు ఆరు వందలు ఆరు వందల కోట్లతో. నీ ఇడుపుల పాయ ఎట్లుంటుందో, నీ బెంగళూరులో ఎట్లయితే ప్యాలెస్ ఉంటుందో, ఇక్కడ లోటస్ పాండ్ ఎట్లుంటుందో, నీ జాగీరా.
హ్మ్. హ్మ్.
నీ తర్వాత నీ భార్య, భార్య తర్వాత నీ బిడ్డలు, బిడ్డల తర్వాత అల్లుళ్ళు, మనుమలు, మనుమరాలు. ఇది రాచరిక పరిపాలన. ఇది సో ఇటువంటి చాలా తప్పులు చేసి ఏదైతుందో ఒక్క కనెక్టివిటీ రోడ్ లేదు, ఏ ఒక్క పోలవరం అక్కడనే పెండింగ్ పెట్టి
అవును. అమరావతి
రాజధాని అంటే లేనే లేదు కదా సార్.
లేదు. అవును.
అమరావతి లేదు, వైజాగ్ లేదు, న్యాయ రాజధాని లేదు, పరిపాలన లేదు, అసెంబ్లీ లేదు.
ఉమ్.
పోనీ ఆయన కట్టిండు నీళ్ళు గారిని అన్నావు, అక్కడి నుంచే నువ్వు అసెంబ్లీ నడిపినావు కదా, ఐదు సంవత్సరాలు అన్నీ నడిపినావు కదా, అసెంబ్లీ సమావేశాలే నడుపు.
ఉమ్.
నామినల్గా ఒక అన్ని కలిపి మూడు సెషన్లు కలిపి జనరల్గా ఏదైతుందో మినిమం మినిమం పార్లమెంట్ అంటే దాన్ని పక్కకు పెట్టండి, మినిమం ఒక నైంటీ డేస్ అన్న హౌస్ నడపాలి.
ఉమ్. ఉమ్.
పదిహేను వింటర్ అనుకోండి, పదిహేను మాన్సూన్ వర్కింగ్ డేస్ ముప్పై, ఇదొక నలభై, సెవెంటీ డేస్ అన్న మినిమం అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు నడపాలి అసెంబ్లీ.
ఉమ్. ఉమ్.
అసెంబ్లీ మొత్తం ముప్పై రోజులు నడపవు నువ్వు, అసెంబ్లీ ఫేస్ చేయవు, ప్రజలను కలవవు.
ఉమ్.
రెండు వేల పది నుంచి పంతొమ్మిది వరకు మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై రోజులు రోడ్ల మీద తిరిగినావు కదా, ముద్దించుకున్నావు కదా, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నావు కదా, పొద్దున ఐదు గంటల నుంచి స్టార్ట్ చేసినావు కదా, వేల మందిని కలిసినావు కదా, హైదరాబాద్ ఉండని, నువ్వు విజయవాడ ఉండని, ఇడుపులపాయ ఉండని, ఎక్కడ ఉండని.
ఉమ్. ఉమ్.
అటువంటి ముఖ్యమంత్రి అయినాక నువ్వు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి అందుబాటులో లేవు కదా, పరదాలు కట్టినావు. ఈ భారతదేశ చరిత్రలో ఒక వ్యాన్లు పెట్టుకొని మూడు పెద్ద బస్సులు పెట్టుకొని ఫ్లైట్లంతా చెట్లు కొట్టుడు ఏందన్నా?
ఉమ్. ఉమ్.
రామారావు గారు ఎనభై ఎనభై రెండులో అంటేనేమో పార్టీ పెట్టిండో చావరెట్లో తిరిగిండు. ఎనభై ఐదులో ఎనభై నాలుగు లోక్సభలో అదే దాంట్లో తిరిగిండు కదా ప్రచారానికి.
అవును.
ఎనభై ఐదు డిజాల్వ్ అయిన తర్వాత అసెంబ్లీ ముఖ్యమంత్రిగా అదే కదా, కేర్ టేకర్ ముఖ్యమంత్రిగా అతనే డిజాల్వ్ చేసిన తర్వాత ముఖ్యమంత్రి అతనే కదా సార్, ప్రచారం చేసిండు వ్యాన్లోనే కదా.
చైతన్య రథం. అవును.
ఎనభై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా అక్కనే కదా.
ఉమ్.
తొంభై నాలుగు అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఎక్కడ చెట్లు కొట్టిందండి. ఇందిరాగాంధీ అరవై ఆరులో అయితే డెబ్బై ఏడు వరకు ప్రధాని, వాళ్ళ తండ్రి నలభై ఏడు నుంచి అరవై నాలుగు వరకు పదిహేడు సంవత్సరాలు, ఈమె అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు పదకొండు ఉండేదైతుందో అంబాసిడర్ కార్లో తిరిగింది కదండి కర్ణాటక ఆంధ్రప్రదేశ్.
ఉమ్. అవును.
ఫిబ్రవరి ఇరవై ఐదు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అయి ఫామ్ అయిన తర్వాత అంబాసిడర్ కార్లో అప్పుడు ఇరవై నాలుగు గంటల క్యాంపెయిన్.
ఉమ్.
రామారావు గారు అప్పుడు కూడా ఇరవై నాలుగు గంటల క్యాంపెయిన్, సాయంత్రం ఎనిమిది అంటే పొద్దున ఎనిమిది, పన్నెండు గంటలు డిలే నడుస్తుండే వాళ్ళిద్దరి ప్రచారాలు. ఇదేంటండి చెట్లు కొట్టుడు ఏంటండి?
ఉమ్.
చెట్లు కొట్టు, పర్రాలు పెట్టు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కూడా పర్రాలు పెడితే ఈ పర్రాలు ఏంటంటే మాకు అలవాటు అయిపోయింది అంటుండు పర్రాలు.
ఉమ్. <laughs>
అరే నువ్వు పోతా ఉంటే సెక్రటరియట్ పోతా ఉంటే పరదాలు ఏంటండి? నీ ఇంటికాడ నుంచి ఇది మన ఇంటి నుంచి one and half or two kilometres ఈ పరదాలు కట్టలేదు ఏంటండి?
అవునండి.
సో ఇటువంటి దుష్ట పరిపాలన ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చిండ్రు, దిమ్మదిరిగా తీర్పిచ్చిండ్రు.
అవును.
కానీ నేను కాదు ఎవరు ఉంచలే, ప్రతిపక్ష హోదా రాదు అని ఎవరు ఉంచారు.
ఉమ్.
వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ అయితే అనేది నేను కాదు చాలామంది ఇటు అనుకోని అన్యూన్యమైన రిజల్ట్స్ వస్తాయని.
ఉమ్.
కానీ మినిమం ఏదైతుందో పద్దెనిమిది అని వస్తాయి అనుకున్నాను, పదకొండు వచ్చింది. కానీ ఈ రోజు ఏదైతుందో నేను ఇది చేసిన వాళ్ళు ఎక్కడ పోయినాయి, ఓట్లు ఏమైనా ఈవీఎంల మీద అది చేసిన అంటే సిగ్గు లేదు నీకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీ లోకల్ బాడీ ఏం చేసినావా నువ్వు?
అసలు కనుమరుగు టీడీపీ. ఈవెన్ కుప్పంలో నాలుగు మండలాలు ఉంటే నాలుగు మండలాల్లో ఐదు మండలాలు జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిచి గెలిపించుకున్నారు కదా.
అవును.
అప్పుడు చంద్రబాబు గారు అదే విధంగా మాట్లాడిందా? సో ఖచ్చితంగా ప్రజలు ఏదైతుందో గుణపాఠం చెప్పిండ్రు. తప్పులు చెప్పాలంటే మనం వన్ టు వన్ చెప్పాలంటే మీకు టైం సరిపోదు, మాకు టైం సరిపోదు, ప్రజలు బోర్ అయిపోతారు.
అవును.
సో సరి అయిన తీర్పు ఏదైతుందో ప్రజలు ఇచ్చిండ్రు.
అది.
భగవంతుడు అనేది కనిపించింది. భగవంతుడు నీ ఒక్కనికే లేడు, భగవంతుడు ఇన్ని పాపాలు చేస్తూ అవినీతి పరిపాలన భారతదేశ చరిత్రలో ఇంత అవినీతి చరిత్ర ఉన్నది ఈ రెండు రాష్ట్రాలు, తెలంగాణ అండ్ ఇద్దరు ఇద్దరు నైజాం నవాబు లెక్క ప్రజలకు మంత్రులకు ఎవరికి అందుబాటులో లేకుండా అపాయింట్మెంట్స్ చేయకుండా అవినీతి వేల కోట్ల అవినీతి చేసి సిస్టమ్స్ను సిస్టమ్స్ను కొలాప్స్ చేసాడు, సిస్టమ్స్ను కొలాప్స్ చేశాడు.
అవును.
ఈరోజు ఒక ఎమ్మెల్యేకు ముప్పై కోట్ల ఖర్చు అండి, థర్టీ కరోర్స్.
అది మూడు లక్షలంతా ఖర్చు పెట్టి మీ టైంలో మూడు లక్షలు ఉండేదా సార్?
మా దగ్గర వన్ అండ్ హాఫ్ ల్యాక్ అండి.
One and half lakh.
మేము వన్ అండ్ హాఫ్ ల్యాక్తో ఎలక్షన్ కొట్లాడినాము. ఈ ఇందిరాగాంధీ గారు అప్పుడు ఎయిటీ త్రీలో టీడీపీ వచ్చిన తర్వాత వన్ సెవెంటీ ఫైవ్ లక్ష డెబ్బై ఐదు వేలు ఒక నాలుగు జీబులు పంపారు నార్త్ నుంచి కొంత మెటీరియల్. రామారావు గారు ఒక ఒక రూపాయి ఇవ్వలేదు నాకు. మేనకా గాంధీ గారు థర్టీ థౌసండ్ ఇచ్చారు, థర్టీ థౌసండ్. బట్ నాకు వన్ ఫిఫ్టీ అయ్యాయి, వన్ ట్వంటీ అది లిబరల్గా. కొందరు నలభై యాభై వేలతో అది చేశారు అనుకోండి ఎలక్షన్స్.
అది
మా జీతం ఎంత సార్? ఎనభై ఐదు వరకు వెయ్యి రూపాయల జీతం కదా సార్, థౌజండే కదా.
వెయ్యి రూపాయలు జీతం.
ఇప్పుడు కోట్లు సార్.
అవును.
మూడు మూడు కార్లు మేము అవుతుందో బస్సులలో ఏదైతుందో బస్సులో పోడు, ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బస్సులో. అప్పుడు ఈ ఆటో కాక రిక్షాలు కూడా ఉండే, రిక్షాలు పోయేవాళ్ళు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కోటీశ్వరులు కూడా రిక్షాలు పోయేవాళ్ళు.
అవును.
ఏడు వందల యాభై జీతం మీద ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ బగ్గిఖాన్ అంటారు, ఇప్పుడు గూన పెంకలు ఉండేది, బెంగళూరు టైలి పివి నరసింహారావు అలాంటి వాళ్ళు దాంట్లో నివసించారు, జయపాల్ రెడ్డి లాంటి వాళ్ళు.
అవును. అవును.
అటువంటిది ఇప్పుడు ఒక్కొక్కరు ప్యాలెస్ సార్.
ప్యాలెస్
ఇక్కడ అక్కడ ఎమ్మెల్యేలు ఏదైతుందో లిఫ్ట్లు, చైనా నుంచి ఫర్నిచరు.
ప్యాలెస్ అంటే రిషికొండ.